Hallelujah, hallelujah.
అందరికీ వందనములండి. ఈరోజు 13వ తారీఖు మంగళవారం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలో వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతలో వస్త్రమును, అలాగే హాస్పిటల్లో నాయన అనేక రోగాలతో అనేక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరే ముందుకు నడిపించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడి మనం బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన యొక్క ఉదయకాల సమయంలోనే దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు, ఆ ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దామండి. అలాగే ఈరోజు మనం గొప్ప గొప్ప ప్రసంగాలు చేసేవారు కానివ్వండి, అలాగే గొప్పగా ప్రార్థన చేసేవారు కానివ్వండి, గొప్ప విశ్వాసం కలిగి ఉన్నవారు కానివ్వండి, ఇంకా క్రైస్తవుల యొక్క ప్రకారంగా ఒక ఉన్నతమైన మేము పనిలో ఉన్నాము, ఒక ఉన్నతంగా దేవుని పనిలో వాడబడుతున్నాము, మేము చాలా ప్రార్థన చేయగలము, మేము చాలా లోతుల్లోనికి వెళ్ళి ప్రసంగం చెప్పగలము, మేము బాగా పరిచర్య చేయగలము, ఇంకా బాగా పాటలు పాడగలము, అందరికంటే బాగా నేను చదువుకున్నాను, బైబిల్ స్పీడ్గా చదవగలుగుతున్నాను, బైబిల్లో మాటలు చెప్పేటప్పుడు వాక్య చాతుర్యంతో చెప్పగలుగుతున్నాను. ఇంకా ఏదైతే నువ్వు చేయగలుగుతున్నావో, చేయగలిగిన ప్రతిదీ కూడా నేను కాబట్టే చేయగలుగుతున్నాను, వేరే ఒకరు నాలాగా చేయలేరు, నేను చేసే సేవ ఎవరు చేయలేరు, లేదా నేను ఈ మందిరానికి నేను ఇచ్చే యొక్క ధనం ఎవరు ఇవ్వలేరు. చూడండి, ఒక క్రైస్తవ్యంలో ఇలాంటి ఆలోచన కలిగిన వారు కూడా ఉంటారు. ప్రేమ దేవుని వల్ల ఎవరిని తప్పు పట్టట్లేదు, ఎవరి గురించి కూడా నేను తప్పుగా మాట్లాడట్లేదు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక్కొక్కరు ఒకలా ఉంటారు. తల్లిదండ్రులు అంటే భార్య భర్తలు ఇద్దరు వేరువేరుగా ఉండొచ్చు, వారి కడుపులు పెట్టిన పిల్లలు కూడా వేరే వేరే మనస్తత్వాలు కలిగి ఉండొచ్చు. ఒకరు హెచ్చించుకోవచ్చు, ఒకరు తగ్గించుకోవచ్చు, ఒకరికి పెట్టే గుణం ఉండొచ్చు, ఒకరికి పెట్టాలనే ఆలోచన రాకపోవచ్చు, ఒకరు లోబి అయి ఉండొచ్చు, ఒకరు ఖర్చు చేసేవాళ్ళు అయి ఉండొచ్చు. అంటే ఇక అది ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. అలాగే ఈ క్రైస్తవ కుటుంబంలో కూడా ఒక్కొక్కరు ఒకలా ఉంటారు. అన్నీ వచ్చిన, బాగా ప్రార్థన చేయగలిగిన, బాగా పాటలు పాడగలిగిన, బాగా వాక్యం చెప్పగలిగిన, వినయముతో దీన మనసు కలిగి ఉండేవారు కూడా ఉంటారండి. లేదా నాకు బాగా చెప్పడం వచ్చు, నేను బాగా జ్ఞానిని అనుకుని విర్రవీగేవారు కూడా ఉంటారండి. ఎందుకు బైబిల్ ఏం చెప్తుంది అన్నది మనకు ప్రాముఖ్యం. ఎందుకంటే మన నమ్మింది బైబిల్ అనే దేవుని మాట. అంటే ఎందుకు ఈరోజు ఈ మాట నేను చెబుతున్నాను అని అంటే, ప్రేమ దేవుని వల్లరా, క్రీస్తు నమ్ముకున్న ఒక క్రైస్తవుడుగా, నువ్వు క్రీస్తు యొక్క కుమారుడుగా, దేవుని కుమారుడుగా నువ్వు నీ దేవుడిలో చక్కగా ఎదగాలి. నా కుటుంబం దేవుని కుటుంబం, నేను ఈరోజు ఇలా ఉన్నానంటే దానికి కారణం దేవుడు. ఇంకా వేరే ఆలోచన, వేరే తలంపులు మనకేమొద్దు. అవునండి, కేవలం మన క్రైస్తవ్యం గురించి ఆలోచించుకుంటూ, అంటే మన కుటుంబం గురించి ఆలోచించుకుంటూ, మన కుటుంబంలో ఉన్న వారు ఎలా ఉన్నారు, అసలు మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే దేవుని మాటను మనం పాటించినట్టు, ఎలా ఉంటే దేవుని మాటను పాటించలేనట్టు. అంటే ఒకే మాటలో ఈ రెండు అర్థాలు కూడా ఉంటాయండి. విశ్వాసము అనేది రెండు రకాలు.
నిరీక్షణ అనేది రెండు రకాలు, భక్తి అనేది రెండు రకాలండి. అవిశ్వాసము, దృఢమైన విశ్వాసము. భక్తిపరుడు, వేషధారణ భక్తిపరుడు. ఇంతకీ ఎలా ఉంది మన భక్తి జీవితం? ఎందుకంటే అండి, ఈరోజు మనం ఉదయాన్నే ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా ఉండడానికి గల కారణం ఎవరు? ఏమండి, నేనైతే ఆనందంగా ఉన్నానండి నా దేవుని బట్టి, నేను నమ్ముకున్న నా దేవుని బట్టి హ్యాపీ. అనారోగ్యంగా ఉండొచ్చు, ఇంకా ఏవో చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా నేనైతే బలంగా ఉన్నాను. ఎందుకంటే దేవుని వాక్యం నన్ను ప్రతిరోజు కూడా ధైర్యపరుస్తుంది. నిజమండి, ఆ ధైర్యం నాకు ఇచ్చేది వాక్యమే. అందుకే భక్తుడు అన్నాడు 119:50లో, వాక్యమే నన్ను బ్రతికించేది, వాక్యమే నా బాధలో నెమ్మది కలిగించేది. దేవుని వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అది జుంటె తేనె దారుల కన్నా మధురమైనది దేవుని వాక్యం. అది రెండంచెలు ఎటువంటి ఖడ్గము కంటేనూ వాడిగా ఉండి నా ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు లోనున్న ప్రతి తలంపులను సెట్ చేసేది దేవుని వాక్యం. నేను రోజు ఇంత ధైర్యం ఉన్నాననేది కారణం దేవుని వాక్యం. ఇలా దేవుని వాక్యం మీద ఎవరైతే ఆధారపడతారో వారందరూ ఎప్పుడు ఆనందంగా ఉంటారు, ఎప్పుడు సంతోషం. అందుకే దావీదు మహారాజు మాట అంటాడు ఏమనంటే, యెహోవా నాకు ఆధారం, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చినప్పటికీ, మోహరించినప్పటికీ నేను భయపడను. ఎందుకు భయపడను? యెహోవా నాకు ఆధారం. ఈరోజు మనం కూడా భయపడకూడదు. ఏంటంటే క్రీస్తు నమ్ముకున్న మనం అందరం కూడా ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి, అసలు మనం ఎలా ఉండాలి అనేది మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే అండి, యిర్మీయా గారి గురించి మాట్లాడుకుందాము, ఇంకా మనకి టైం ఉంది కనుక. ఒకసారి ఇప్పుడు ప్రస్తుత సమాజానికి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే మాటలు చాలా చాలా అవసరం.
అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి, అంటే కొరింథీ సంఘానికి 2 లెటర్లు రాశాడండి ఆయన. ఆ రాసిన మొదటి లెటర్ ఒక చక్కటి మాట రాయబడి ఉందండి. 13వ అధ్యాయం, ప్రతి ఒక్కరు కూడా బైబిల్ తెరిచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము ప్రారంభించింది. చూడండి, మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగుడు కంచును గనగనలాడు తాళమునై ఉందును. ఇప్పుడు భాషలు మాట్లాడేవారు చాలా మంది ఉన్నారండి. దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను అంటే కొన్ని ఉన్నాయి ఈ రోజుకి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది భాషలు మాట్లాడుతున్న వారు మాకంటే గొప్పవారు లేరు, దేవుడు నా ద్వారా మాట్లాడుతున్నాడు అని ఒక రేంజ్లో కనిపిస్తుంటారు. అంటే నేను ఎవరు తప్పు పట్టట్లేదు, కానీ ఇలా భాషలు మాట్లాడేవారు కూడా వేషధారణగా మాట్లాడేవారు చాలామంది ఉంటారు. నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. అంటే ఎవరో చెప్తే వినడం, ఎవరో దీని గురించి ఖండిస్తే అది విని మళ్ళీ మాట్లాడడం అనేది నాకు చేత కాదు. కానీ నేను వెళ్ళే మందిరంలో కొంతమంది అలాంటి భాషలు మాట్లాడుతూ ఉన్నప్పుడు అసలు వాళ్ళకే మాట్లాడాలనే ఆలోచనతో మాట్లాడేవారు కూడా చాలా మంది ఉన్నారు. వేషధారణ భక్తి అంటారు దాన్ని. ఆ కళ్ళ ముందే చూశాను నేను వేషధారణ భక్తి. సరే, ఇక్కడ వేషధారణ కాదు, ఒకవేళ నువ్వు భక్తిగానే ఒకవేళ మాట్లాడితే, మనుషుల భాషతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగడి కంచెను గనగనలాడే తాళమునై ఉందును. ఏమి లేకపోతే? ప్రేమ లేకపోతే. చూడు, ఇక్కడ ఇంపార్టెంట్ ప్రేమకిస్తున్నాడు. తర్వాత ప్రవచించు రెండో వచనం అంటే మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 2వ వచనం. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను కొండలను పెగలింపగలిగే పరిపూర్ణమైన విశ్వాసం గలవాడనైనను ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. అంటే ఈ రెండు ఒకసారి ఆలోచిద్దాం. నువ్వు భాషలు మాట్లాడేవాడివైనా, దేవదూతల భాష మాట్లాడేవాడివైనా, నువ్వు ప్రేమ లేకపోతే వ్యర్థుడు అన్నాడు. కింద రెండో వచనంలో అన్నాడు, ఇందులో ప్రవచనాలు పలికేవారైనా సరే ఆ మర్మములన్నీ జ్ఞానయుక్తముగా ఎరిగిన వాడవైనా సరే, మర్మములు అంటే జ్ఞానం, నాకంటే గొప్ప జ్ఞానం, నేను బైబిల్ లోతుగా చదువుతాను, నాకంటే బాగా ఎవడు చదవడు. నిన్నే, నీ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈ మాట వింటున్నవారు అలా అంటున్న వారితో మీరు విషయం చెప్పండి, నాకంటే బాగా బైబిల్ ఎవడు చదవడు. తప్పు. ఎవరికి వారు చదివేవారు ఉంటారు కానీ బయట చెప్పుకోరంతే మనకలా. నేను ఏదైనా ఒక వచ్చిన చదివితే వచ్చిన లోతుల్లోకి వెళ్ళి చదువుతాను, మంచిదే, కానీ నాకంటే గొప్పడు లేదు అన్న విర్రవీగుతున్న మనస్తత్వం ఉంది చూడు, అది దేవుడు ప్రేరేపించిన మాట కాదు. అర్థమవుతుంది మీకు? ఇక్కడ మాట, నువ్వు మర్మములన్నిషు అంటే గొప్ప గొప్ప మర్మాలు అన్నీ జ్ఞానోత్తమైన ఎరిగిన వాడవైనను, నువ్వు ఎంత లోతుల్లోకి వెళ్ళి ఎంత గొప్పగా ఎరిగిన వాడు, నీకు బైబిల్ అంతా చదివి తెలుసు, 100 సార్లు చదివేస్తావు, బైబిల్ని అక్కడ ఉన్నదాన్ని నువ్వు ఎన్ని రకాలుగా చెప్పగలవు, దాన్ని దేన్ని కొండకు మూడేయగలవు, ఇంకో కొండ మూడేయగలవు, అన్ని కొండలు మూడేసి లాగేయగలవు. నీకు నచ్చితే నచ్చినట్టు చెప్పగలవు. ఒకవేళ నువ్వు చేసింది కూడా అదే టైంలో తప్పుడు పని అయితే దాన్ని కూడా పర్లేదు దేవుడు చేయమన్నాడు కూడా చెప్పగలవు. అంటే ఎంత జ్ఞానం ఉందన్నమాట నీకు. నువ్వు ఏదంటే అది తమ్మిని బిమ్మి, బిమ్మిని తమ్మి, పందిని నంది, నందిని పంది కూడా చేయగలిగిన జ్ఞానవంతుడు అయినప్పటికీ ఇలాగ ఉంటాయి కదండి ఇప్పుడు ప్రస్తుత బోధలు. అరటి పండ్లతో పిల్లలు పుట్టిస్తారా? అసలు ఏంటండి ఇది? ఈ వినే గొర్రెలు బోల్డు మంది అంటే ఎవరికి కించపరచలేదు సుమా. అంటే వాళ్ళకు కూడా శక్తి దేవుడు వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళు ఎలా నడిపించే దేవుడు వాళ్ళు నడిపిస్తూ ఉంటాడు.
కానీ నీకు తెలిసింది నువ్వు గొప్ప అని చెప్పుకుంటా చూసావు, చాలా తప్పండి. ఈరోజు టైం చాలా అవుతుంది. ఇంకా రెండు విషయాలు మీరు దృష్టి పెట్టుకోండి. మీరు మనుషుల భాషతోనైనాను దేవదూతల భాషతోనైనా మాట్లాడినప్పటికీ కూడా ప్రేమ లేని వాడు అయితే నువ్వు గనగలనాడే తాళం, వ్యర్థుడివే. రెండోది ఏంటంటే, ప్రవచనము కృపావరము కలిగి వరములను జ్ఞానోక్తుము ఎరిగిన వాడు అయినను, కొండలను పెకలింపగలిగే పరిపూర్ణమైన విశ్వాసం గలవాడు అయినను, ప్రేమ లేని వాడు అయితే నేను వ్యర్థుడిని, లేదా నువ్వు వ్యర్థుడివే. ఇవి ఉండి ప్రేమ లేకపోతే, ఇవి ఉండి ప్రేమ లేకపోతే నువ్వెవరవట? వ్యర్థుడివే. కాబట్టి నువ్వు వ్యర్థుడివా, దేవునికి ఉపయోగపడేవాడివా? ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. నువ్వెవరు? దేవునికి ఉపయోగపడేవాడివా, దేవునికి నష్టం కలిగించేవాడివా? ఆలోచించండి ఒకసారి. ఆలోచించి అర్థం చేసుకుని దేవుని యొక్క పనిలో గొప్పగా ముందు కొనసాగిపోదాము. దీని గురించి మరింత వివరణ రేపు ఉదయకాల సమయంలో ఎన్నో విషయాలు నేర్చుకుందామండి. అసలు ఈరోజు క్రైస్తవ్యం దేంతో నిండుకోవాలి, దేంతో నిండుకుంది, ఓకేనా? ఇవన్నీ కూడా ఆలోచిద్దాము, ప్రార్థన చేద్దాము, దేవునికి నచ్చే విధంగా మనము బ్రతుకుతాం. ఓకే, సరే, తల వంచి ప్రార్థన చేసుకుని అనంతరం పాట పాడుకుని ఆశీర్వాదం తీసుకుందాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు దేవా. ఇంతవరకు మీరు మమ్మల్ని కాపాడి నడిపించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, విన్న ప్రతి మాట హృదయమైన పరమ భద్రం చేసుకుని మాకు ప్రతి వారికి దయచేయండి. మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్ముని సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. అలాగే చిన్న పాట పాడుకుని దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాము. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క గొప్పలో ఉన్నతమైన స్థాయిలో ప్రతి ఒక్కరి జీవితాలు కూడా ఉండాలని, మనస్ఫూర్తిగా దేవుని యొక్క ప్రేమను చాటి చెప్పాలని.
ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది, ఎంతగా కోరుతుంది, మరువను యేసయ్యా. నీ కదే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరగా, నా గురే నువ్వై ఉండగా, నీ దరే నీ చేరానుగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. తీరాలే దూరమాయే, కాలాలు మారిపోయే, ఎదురైన ఎండమావే, కన్నీటు కానుకాయే, నా గుండె లోతులోన నీ నలిగిపోతూ ఉన్నా, ఏ దారి కానరాక నీ కొరకు వేచి ఉన్నా, ఎడబాటు గమనాన నిన్ను చేరుకున్న సమయాన నన్ను ఆదరించే ఘన ప్రేమ, అపురూపమైన తొలి ప్రేమ, ఏకమై తోడుగా ఊపిరి నీవుగా ఎవ్వరూ లేరుగా యేసయ్యా నీవేగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుతుంది మరువను యేసయ్యా.
3000 నాయన, ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి. నాయన, నాయన తండ్రి నామమున జీవితాలు జీవితాలు నాయన, ప్రతి వారిని నాయన దయగా దయగా నాయన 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 ప్రతి ఒక్కరిని అలాగే ప్రతి వారిని కూడా అలాగే
ఈ లోక జీవితాన వేసారిపోతూ ఉన్న విలువైన నీది వాక్యం వెలిగించిన ప్రాణం నీ సన్నిధానమందు సీయోను మార్గమందు నీ దివ్య సేవలోనే నడిపించిన ప్రభు. నీతోటి సాగు పయనాన నన్ను వీడలేదు క్షణము.
నీ స్వరము చాలు ఉదయాన, నిన్ను వెంబడించు తరుణాన, నా శాశ్వత ప్రేమతో సత్యవాక్యముతో నిత్యము తోడుగా నిలిచెనా యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువలేను యేసయ్యా. నీ కదే నిన్నే నన్నే తాకగా, నా మదే నిన్నే చీరగా, నా గురే నువ్వై ఉండగా, నీ దరే నీ చీరాలుగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అలాగే.